తాగుదామంటే నీళ్లు లేవు. ఈరోజు ఒక టెంట్ కూడా లేదు. రైతు వేదిక ఎంతమంది ఉంటారు? దాదాపు ఇక్కడ 4 సెంటర్స్ ఉన్నాయండి ఇక్కడ ఈ గ్రామంలో. మిగతా సెంటర్ల పరిస్థితి ఏంది? ఒక్కసారైనా దీనిపైన మండలాధికారులు, జిల్లాధికారులు దృష్టి పెట్టినరా? మీరు ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేసారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకే మనం ఏదో ఆఫీసులో కూర్చొని ప్రగల్భాలు పలకడం కాదండి, వాస్తవంగా క్షేత్రస్థాయిలో పరిస్థితులు చూడండి, రైతుల కష్టాలు చూడండి, రైతుల ఇబ్బందులు చూడండి. దాదాపు ఒక నాలుగు నెలల నుంచి వీళ్ళు ఆరుగాలం నిద్ర లేక, తిండి లేక ఈరోజు పండిస్తే, ఈరోజు పండించిన పంట ఈరోజు అమ్ముకొని కూడా అదే పరిస్థితి ఉంది. మళ్ళీ ప్రభుత్వం ఏ విధమైన ఈ రోజు రైతులకు అండగా నిలవాలనుకుంటుందో ఈసారి ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. దీనికి అంత కారణం జిల్లాలో కేవలము డిఎస్ఓ నిర్లక్ష్యమే. ఈ రోజు డిఎస్ఓ అవినీతే కారణంగా ఈ రోజు మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే గతంలోనేమో ఇక్కడ జిల్లాను సన్నబియ్యాన్ని బయటికి ఇతర జిల్లాలకు కేటాయించిన డిఎస్ఓ ఈ రోజు తాజాగా ఒక నమ్మశక్యంగానే ఏంటంటే దాదాపు జిల్లాలో లావు రకం 1,50,000 టన్నులు వస్తే ఉంటే ఇప్పటికే 30,000 టన్నులు మాత్రమే కొనుగోలు చేశారు. ఇంకా 1,20,000 టన్నులు అట్లే ఉంది. సన్నాలు కూడా 1,20,000, 1,30,000, 1,40,000 టన్నులు ఉంటాయి. కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులను ధాన్యం ఇవ్వకుండా, బయటికి ఇవ్వకుండా, జిల్లా మిల్ డిఫాల్టర్ల పేరుతున్న రైస్ మిల్లర్లకు ఇవ్వకుండా కేవలం డబ్బులు ఇచ్చిన వారికి ఇచ్చుకుంటూ మళ్ళీ వేరే జిల్లాల నుంచి మనకు ధాన్యం కేటాయించిండ్రు. ఎవరెవరికి కావాలన్నా మిల్లర్.